సీఎం రిలీఫ్ ఫండ్ నిరుపేదలకు వరమని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. సదాశివపేట పట్టణ, మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన ముప్పై రెండు మంది లబ్ధిదారులకు తొమ్మిది లక్షల ఆరు వేల రూపాయల విలువగల చెక్కులను శనివారం సదాశివపేట క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వైద్యం పరంగా ఆపదలో ఉన్నవారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న నిధులను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ రత్నాకర్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడీల సుమిత్ర సుధీర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ అల్లం లలిత, బీఆర్ఎస్ పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్, మాజీ కౌన్సిలర్లు విద్యాసాగర్ రెడ్డి, నాసిర్, మాజీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు కలీం పటేల్, మాజీ సర్పంచ్లు లక్ష్మారెడ్డి, శ్రీనివాస్, రాములు, నాయకులు నరేష్ గౌడ్, మాణిక్యం, సిద్ధన్న, నాగుల విజయ్, సమీ, రాధాకృష్ణ, గణేష్, రవి, బరాడి శివ తదితరులు పాల్గొన్నారు.